అందరికీ నమస్తే అండి. ఈరోజైతే ఈ బీడ్స్ తోటి నేను మీకు సింపుల్గానే మనకి 10 నిమిషాల్లో అయిపోతున్నాయండి హ్యాండ్మేడ్ ఇయర్ రింగ్స్ అన్నమాట. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి ఇక్కడ వచ్చేసి స్టార్ షేపు అండ్ మనకి ఇది వచ్చేసి హార్ట్ షేప్లో మనకి ఇవైతే ఉన్నాయి బీడ్స్. ఇప్పుడు ఇందులో మనము ఏ కలర్ అయినా తీసుకోండి, ఏ కలర్ తీసుకున్నా కూడా పర్వాలేదు. నేను ఇప్పుడు ఇందులో స్టార్ బీడ్స్ 2 తీసుకుంటున్నాను. అలాగే white colour heart shape beads 2 తీసుకుంటున్నానండి. ఇలా 2 రకాల చెవుదిద్దులు అయితే తయారు చేసి చూపిస్తానండి. చాలా ఈజీగా ఎవరైనా తయారు చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు హ్యాంగింగ్స్ అంటే నేను వీటితోటే చూపిస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను వేరే రకము హ్యాంగింగ్స్ అయితే చూపిస్తానండి. ఇవి వీటితోటి కూడా చాలా బాగుంటాయి. మనకి సేమ్ రెడీమేడ్ లుక్కే ఉంటుందండి. ఇది ఇలా ఓపెన్ చేసుకోవాలన్నమాట పెట్టుకోవటానికి. ఇలా 2 హ్యాంగింగ్స్ అయితే తీసుకుంటున్నాను. దీనికి వచ్చేసరికి మనము కొంచెము డిఫరెంట్గా చెవుదిద్దులు ప్యాటర్న్ టైప్లో తీసుకుంటున్నానండి. ఇలా ఉంటాయన్నమాట. ఇవి కూడా రెడీమేటేనండి. మనము రెడీమేడ్ లుక్ రావాలి అంటే రెడీమేడ్కే తీసుకుందామని చెప్పేసి ఇలా ఎప్పుడు సీల ప్యాటర్న్ అలా తీసుకొని చేస్తున్నాను కదా, ఇప్పుడైతే దిద్దు ప్యాటర్న్ లాగా ఇలా చూపిస్తున్నాను. ఇవి వచ్చేసేమో హ్యాంగింగ్ లాగా చూపిస్తాను, ఇది వచ్చేసేమో దిద్దు ప్యాటర్న్ లాగా చూపిస్తానండి. దీనికి కావాల్సినవి ఇవి 2 దిద్దు ప్యాటర్న్స్ తీసుకున్నాను. అలాగే వీటికి 2 పుషెస్ అయితే కావాలండి. ఇట్లా పుష్ బ్యాగ్స్ అయితే 2 తీసుకుంటున్నాను. అలాగే ఇలా స్క్రూ లాగా ఉండేవి ఒక 4 అయితే తీసుకుంటున్నానండి. దీనికి 2, దీనికి 2 అన్నమాట. ఇది వచ్చేసి చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. పిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళకు కానివ్వండి, ఎవరైనా ఈజీగా పెట్టుకోవచ్చండి. ఎంతసేపు అయినా లైట్ వెయిట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే నేను ఫస్ట్ ఇవి స్టార్ షేప్ ఇవి తయారు చేసి చూపిస్తానండి. ఫస్ట్ అయితే మనము దగ్గర నుంచి చూపిస్తానండి. ఇలా దీనికి మనము ఎటు నుంచి అయినా పెట్టుకోవచ్చండి, ఇలానైనా పెట్టుకోవచ్చు, లేదు అంటే మనం రివర్స్లోనైనా తిప్పి పెట్టుకోవచ్చు. ఇలా అయితే నేను ఎక్కించుకుంటున్నాను. లేదు అంటే ఇలా పెట్టుకున్నా ఏం లేదు, ఎలానైనా పెట్టుకోవచ్చు, ఇలా అయినా పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేను చెప్పాను కదా, ఇలానైనా పెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే నేను దీన్ని అయితే ఎక్కించుకున్నానండి. ఇప్పుడు నేను ఎంత కావాలో చూసుకొని దీన్ని మనము మెలి పెట్టుకోవాలన్నమాట. మనము కొంచెం గమనిస్తే మీకు అర్థమైపోతుందండి. దీన్ని మెలి పెట్టుకోవాలన్నమాట. ఫస్ట్ అయితే మనము దీన్ని ఇక్కడ ఇలా పక్కకని ఇలా వంపేసుకోవాలన్నమాట. ఇలా పక్కకని సైడ్ కని దాన్ని వేసేయాలండి. తర్వాత దీన్ని మనము ఇలా ఇలా రౌండ్గా నీట్గా ఉండాలండి. మనం చేసే ఫినిషింగ్ ఏదైనా నీట్గా ఉండాలి. దీన్ని ఇలా రౌండ్గా మెలి పెట్టుకోవాలండి.
ఇప్పుడు మన దగ్గరున్న ఈ హ్యాంగింగ్ని జస్ట్ ఇలా ఇలా దీన్ని హ్యాంగింగ్ చేసేసుకోవడమే అన్నమాట. దీన్ని మంచిగా ఇప్పుడు మెలి పెట్టుకోవాలి. రౌండ్గా నీట్గా ఉండాలండి, ఎలా పడితే అలా లేకుండా రౌండ్గా ఉండాలన్నమాట. ఇలా దీన్ని ఇలా క్లోజ్ చేసుకోవాలి. చూడండి, ఇలా అయితే ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. అలా రెండు కూడా తయారు చేసుకోవాలి. మనకి వీటి లుక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. చాలా బాగుంటుందన్నమాట. ఇలా మనము ఎంతసేపు అయినా కూడా దీన్ని క్యారీ చేయొచ్చు. ఇలా పెట్టేసుకోవడమేనండి. ఇది వచ్చేసి ఇలా క్లోజ్ చేసుకోవాలి. ఇలా ఉంటుందన్నమాట. లాక్ సిస్టమ్ లాగా ఉంటుంది. ఈ హ్యాంగింగ్స్ అనేవి చాలా బాగుంటుంది. ఎవరైనా తయారు చేసుకొని ఈజీగా పెట్టుకునే డిజైన్ అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఈ డిజైన్ చూద్దామండి. ఇప్పుడు ఇవి ఎలా తయారు చేసుకోవాలనేది చూపించాను కదా, ఇప్పుడు ఇదే అన్నమాట. ఫస్ట్ అయితే మనము ఈ బీడ్స్ తీసుకోవాలి. చక్కగా దీనికి కింద ఇలా పెట్టేసుకోవాలి. సేమ్ అదే దాన్ని ఎలా అయితే పెట్టుకున్నామో దీన్ని కూడా అలాగేనండి. ఇప్పుడు దీన్ని పక్కకని ఇట్లా మెలి పెట్టుకోవాలన్నమాట, సైడ్ కని ఇలా. పిల్లలకి గోల్డ్ పెడితే సేఫ్టీ కాదు కదండి, కాబట్టి మనము ఇలాంటివి అయితే మనము రకరకాల బీడ్స్ అనేవి తీసుకొని మనం ఇలా వాళ్ళకి లైట్ వెయిట్గా, మీకు గోల్డ్లో నచ్చకపోతే సిల్వర్లో కూడా తీసుకోవచ్చు, లేదు అంటే సిల్వర్లో గోల్డ్లోనైనా చేసుకోవచ్చు అండి. ఇలా ఇలా మనం నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే తయారు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా ఇలా మెలి పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం తీసుకున్న దిద్దు ప్యాటర్న్ ఉంది కదా, దాన్ని ఇలా ఎక్కించేసుకోవాలన్నమాట. ఇలా ఎక్కించేసుకొని దీన్ని క్లోజ్ చేసుకోవాలి. దీనికి మనం క్లోజ్ చేసేటప్పుడు నీట్గా ఉండాలండి ఫినిషింగ్.
ఈ రౌండ్ అనేది మనకి షేప్ మంచిగా రావాలన్నమాట. ఈ రౌండ్ షేప్ అనేది మంచిగా రావాలి. చూడండి ఎంత క్యూట్గా ఉందంటే చాలా బాగుంది, ముద్దుగా ఉంది. పిల్లలకైతే అసలు లైట్ వెయిట్ అండి, ఇందులో అసలు బరువు ఏం లేదు. తర్వాత మనం వెనకాల ఈ పుషెస్ పెట్టేసుకోవడమే. చూడండి లుక్ అనేది చూడండి, మీకు చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇలా రెండు తయారు చేసుకోవాలి మనము. ఇవి హ్యాంగింగ్స్కైనా పెట్టుకోవచ్చండి. ఇప్పుడు నేను ఇలా దిద్దు ప్యాటర్న్గా పెట్టి చూపించాను కదా, మనము ఇలా హ్యాంగింగ్స్ కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. ఇలా మనము ఇలా స్క్రూలు వద్దు పిల్లలకి అని అనుకుంటే, ఇప్పుడు పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు కదా, అలా పిల్లలకైతే స్కూళ్ళకి పెట్టి పంపించడానికి ఇలా స్క్రూ సిస్టమ్ వద్దు అని అనుకుంటే, మనకి ఇట్లా సీల ప్యాటర్న్ వద్దు అనుకుంటే పుషెస్ లాగా, అదే ఇలా పుష్ బ్యాక్ అండ్ సీల ప్యాటర్న్ వద్దు అనుకుంటే మనము వచ్చేసి మనకేమో ఇలా తయారు చేసుకోవచ్చు, పిల్లలకైతే ఇలా తయారు చేయొచ్చు అన్నమాట. ఇలా మనము ఇలా తయారు చేసుకోవచ్చు, ఇలా తయారు చేసుకోవచ్చు అన్నమాట. 2 వేరియేషన్స్లో చేసుకోవచ్చండి. అసలు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదొక మోడల్ అన్నమాట. ఇదొక టైప్ ఆఫ్ హ్యాంగింగ్స్ అండి. ఇది వచ్చేసేమో స్క్రూ సిస్టమ్ అన్నమాట. ఇది వచ్చేసి ఒక హ్యాంగింగ్ అన్నమాట. చాలా వరకు హ్యాంగింగ్స్ అంటే మనకి ఇలానే ఉంటాయి అన్నమాట. ఇలా పెట్టుకోంగా పెట్టుకోంగా కూడా హ్యాంగింగ్స్ అనేవి చెవులు తెగుతాయి అని కొంతమంది అంటారండి. కాకపోతే నేను చెప్పేది ఏంటి అంటే పిల్లలకైతే ఇవే బెటర్ అన్నమాట. అదే మనకైతే ఇలా స్క్రూ సిస్టమ్ అయితే, అంటే సీల ప్యాటర్న్ అయితే, అదే పుష్ బ్యాక్ అయితే మనకి కరెక్ట్ అండి. ఇదైతే లాక్ సిస్టమ్ అండి. ఇదైనా ఇదైనా ఒకేలాగా ఉంటుంది. వెనకాలైతే మనకి ఇంకా అసలు చెవు నుంచి మనం తీసేదాకా వేరవ్వదు. ఇవైతే మనకి మనము ఇలా ఇంత పెద్ద హ్యాంగింగ్ ఉంటుంది కాబట్టి అది ఊడి రావటానికి కూడా అవకాశం ఉండదన్నమాట. ఇప్పుడు ఈ మూడు కూడా నేను ఈ వీడియోలోనే తయారు చేసి చూపించానండి. ఫస్ట్ ఈ రెండు అనుకున్నాను, సరే పిల్లలకి పెద్దవాళ్ళు ఎవరైనా పెట్టుకోవచ్చు అని చెప్పేసి. అసలు ఇవ్వండి ఎంతసేపు పెట్టుకున్నా కూడా చెవులు తెగవన్నమాట. మనము హ్యాంగింగ్స్లోనే ఇలా 3 టైప్ ఆఫ్ చేసుకోవచ్చండి. ఇలా 2 అయితేనేమో హ్యాంగింగ్స్ అండి, ఇదైతేనేమో మనకి స్క్రూ ప్యాటర్న్ అనమాట, అదే దిద్దు ప్యాటర్న్ అండి. ఇలా మనము రకరకాలుగా తయారు చేసుకోవచ్చండి. మనకి ఒక ఆలోచన అనేది ఉండాలే కానీ మనము చాలా డిజైన్స్ చాలా రకాలుగా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో అయితే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.